ఇప్పుడు దాకా విషయం గుర్తురాలేదే అంటే ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ మీద ఉంటావా బామా ఎవరైనా చూస్తే బాగుండదు ముళ్ళకెరటం కిరీటం ఎవరైనా చూస్తేనే బాగుంటుంది ఎవరైనా వచ్చేదాకా అలాగే ఓ కూర్చోండి అమ్ము చచ్చాం సమయానికి ఆకాశ రామయ్య గారు కూడా వచ్చాడు వీడి నోట్లో పడితే టౌన్ అంతా పడినట్టే ఏంటి విశేషాలు మొళ్ళ కిరీటం చాలా గ్లామరస్ గా ఉన్నాయా మీ ఆవిడ పెట్టిందా కాదు ఎవరో పెట్టలేదు నేనే పెట్టుకున్నాను దేనిక ముళ్ళ థెరపీ అని అంటే ఉదయాన్నే లేచి ఈ ముళ్ళ కిరీటం పెట్టుకుని ఓ గంట పాటు ఎండలో కూర్చుంటే బీపీ షుగర్ అటాక్ ఇలాంటి డబ్బులేమి రావని ఆయుర్వేదంలో చెప్పారు ఎవరు నేనే ఆహా నీకు ఎలాంటి రోగాలు ఏం లేవే నీకున్నదల్లా ఒకే ఒక రోగం అదేమిటో నాకు బాగా తెలుసు ఆ విషయం ఇప్పుడే టెలికాస్ట్ చేస్తున్నాం వార్తలు చదువుతున్నది ఆకాశ రామయ్య అందాల యువత నెత్తిన కిరీటం పెట్టిన నేరానికి ప్రముఖ అందాల దొంగ కృష్ణమూర్తికి ఆయన సతీమణి చీలా సౌ సత్యభామ ఆయన నెత్తిన ముళ్ళ కిరీటం పెట్టి కఠిన శిక్ష విధించింది హలో సుందర గారు ఏమిటి రాత్రంతా మీ బెడ్రూమ్ లో లైట్ వెలుగుతూనే ఉంది పాపం నిద్రపట్టలేదా ఏ రాత్రి ఏమిటి మా పెళ్ళైనప్పటి నుంచి మా బెడ్ రూమ్లో లేటు ఏదో గారికి చచ్చింది గనక కర్మ అండి కర్మ అబ్బా వయసు అయిపోయిన ఎలుగు గొడ్డుకి వయసులోపున జంక పిల్లకి ముడిపెడితే జీవహింస తప్ప పాపం ప్రాణానికి సుఖం ఎక్కడ ఉంటుంది చెప్పండి హై నువ్వు లోపల గెలువడుంటే చాలా డెంజర్ లో ముసిలిరాస్ కెల్కి అండి ఉన్నారా పారిపోతారనుకున్నానే చా నిన్ను వదిలిపెట్టి నేనెక్కడికి పారిపోతాను బాబ నువ్వు ముళ్ళకి రీటం కాదు దురద గుంటాకు దండేసి ఒంటి నిండా వాతలు పెట్టినా సరే నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి పారిపోను భామా ఈ మాటలు నిజంగా మనసులోంచి వస్తున్నాయా ఎంత మాట అన్నావు భామా నేనెక్కడున్నా నా కళ్ళల్లో రూపమే వెన్నెల పరిచిన మల్లెల్లాంటి నీ శరీరం నేరేడు కాయల్లాగా మిలమిలా మెరిసే నీ కళ్ళు గోదావరి ఉంపుల్లాంటి నీ నడు శంఖం లాంటి పూర్ణచంద్ర చంద్ర బింబంలా ఎంత సేపు అలా ఉంటారో తీసేస్తాను వద్దు బామా వద్దు ఇది ముళ్ళ కిరీటం చచ్చ కాదు మన ప్రేమ కిరీటం ఉండని బామా ఉండని ఉండని బామా ఉండని నాకి బాధగా ఉంది అమ్మయ్యా హలో సుబ్బారావు రండి రండి బాగున్నారా ఆ మీ దయ నా దయ ఉందండి రాత్రి లక్కిడిప్పు ప్లాన్ చెప్పి మాకే సమస్య లేకుండా నా డ్యూటీ నేను చేశాను డ్యూటీయా భలేవారండి లక్కిడిప్పులు అన్నింటిలోనూ మీ సీట్ నెంబరే వచ్చేటట్టు చేసి ఉండకపోతే మా క్లబ్ మెంబర్లంతా ఆ ఛాన్స్ కోసం కొట్టు వచ్చేవారు అనుకోండి మొత్తానికి అందాల యువత నెత్తి మీద కిరీటం పెట్టే చాను కొట్టేశాను వస్తాను తెలుసా తెలుసు వెనకాలే నువ్వు తీసుకొస్తావని తెలుసు వస్తే నిన్ను మరొక్కసారి చూడొచ్చు కదా అని మర్చిపోయాను ఈ సరసాలకి ఆఫీస్కి వెళ్ళిన తర్వాత బ్యూటీ క్వీన్ గాని ఫోన్ చేశారు బ్యూటీ క్వీన్ కి ఫోన్ ఇంత మంచి ఐడియా మనకు రాలేదేంటి చస్తే చేయను